కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ సమీపంలోని జాతీయ రహదారిపై 3 ఎకరాల విస్తీర్ణంలో 15 కోట్ల రూపాయల వ్యయంతో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణానికి ఎమ్మెల్యే సత్యప్రభ భూమి పూజ నిర్వహించారు. ఈ project CDP, APIIC capital fund నిధులతో అమలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు, ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ రమణారెడ్డి, స్థానిక కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడారు.
దాన్ని కూడా మనం గ్రామంలో చిన్న తరహా, సూక్ష్మ తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని మహిళా ఎంటర్ప్రినర్లు కూడా వారికి ఒక ముఖ్యంగా ఇది ఎక్కువగా ఒక గ్రామంలో ఈ సూక్ష్మ తరహా పరిశ్రమలు అన్నది దానికి మహిళలకి ఎక్కువగా ఉపయోగపడే విధానం. దాన్ని కూడా మనం అవకాశాన్ని వణికిపుచ్చుకుని మీ మీ పరిధిలో ఉన్న వారందరికీ కూడా దీని గురించి, ఎందుకంటే మీరు చదువుకున్నవారు, మీరు దీని గురించి ప్రతి ఒక్కరికి వివరించాలి. ఇక్కడ ఉన్నవారు కూడా మన గ్రామాల్లోకి వెళ్ళి వారి యొక్క ఎవరికైతే ఏదో ఒకటి చేయాలి, మనం ఏదో ఒకటి చేసుకోవాలి, ఒక వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. వాటిలన్నింటినీ కూడా మనం వినియోగించుకోవడంలోనే వాటి యొక్క వారి ఆలోచనలకు ఒక లక్ష్యం అన్నది, ఆలోచన ఒక సార్థకత అన్నది ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మన కూటమి ప్రభుత్వ నిరుద్యోగులకైతేనే, గ్రామ యువతకైతేనే, యువతకైతేనే అన్ని రకాల వర్గాల వారికి కూడా అండగా నిలబడుతుంది అన్నది ఇంత చక్కటి కార్యక్రమాలు ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ వెళ్ళడం అన్నది మరొకసారి వాటికి నిజమని నిరూపిస్తున్నాయని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.